శ్రీ సత్యసాయి జిల్లాలో ఎన్టీఆర్ భరోసా క్రింద సామాజిక భద్రతా పెన్షన్ల పంపిణీ, నూతన ఇసుక విధానం అమలు, నూతన జిల్లా కలెక్టర్గా టీఎస్ చేతన్, నూతన జిల్లా ఎస్పీగా వీరత్న బాధ్యతల స్వీకరణ, జిల్లాకు చెందిన మహిళా రైతుకు పోర్చుగల్ దేశంలో గుల్బెంగియన్ అవార్డు రావడం, పుట్టపర్తిలో గురుపూర్ణిమ వేడుకలకు హాజరైన హిమాచల్ ప్రదేశ్ గవర్నర్ శివప్రతాప్ శుక్లా తదితర అంశాలతో కూడిన శ్రీ సత్యసాయి జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. శ్రీ సత్యసాయి జిల్లాలో గురుపౌర్ణిమ వేడుకలు ఘనంగా జరిగాయి. పుట్టపర్తిలోని సాయి సన్నిధి మందిరంలో జరిగిన గురు పౌర్ణమి వేడుకల్లో హిమాచల్ ప్రదేశ్ గవర్నర్ శివప్రతాప్ శుక్లా పాల్గొన్నారు. ముందుగా సత్యసాయిబాబా మహాసమాధిని గవర్నర్ దంపతులు దర్శించుకున్నారు. అనంతరం జరిగిన కార్యక్రమంలో గవర్నర్ శివప్రతాప్ శుక్లా మాట్లాడుతూ మానవ సేవయే మాధవ సేవ అనే భగవాన్ సత్యసాయిబాబా సూత్రాన్ని అందరూ పాటించాలని సూచించారు. అందర్నీ ప్రేమించి అందరికీ సేవ చేయాల్సిన అవసరం ఉందని, ప్రపంచం మొత్తం ఐక్యతగా ఉండాలని ఆకాంక్షించారు. ప్రజా సంక్షేమమే ప్రభుత్వ లక్ష్యమని రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్ అన్నారు. జులై 1వ తేదీ సోమవారం ధర్మవరం నియోజకవర్గ పరిధిలోని బత్తలపల్లి మండలం వేల్పుమడుగు గ్రామంలో పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో మంత్రి పాల్గొని లబ్దిదారులకు పింఛన్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రాష్ట్రంలోని 65,18,000 మందికి ప్రతి నెల 4,408 కోట్ల రూపాయలు ఎన్టీఆర్ భరోసా పెన్షన్లుగా అందిస్తున్నామని పేర్కొన్నారు. ఎన్నికలలో ఇచ్చిన హామీ మేరకు మార్చి, ఏప్రిల్, మే నెలలకు సంబంధించి 3 నెలల పెంచిన పెన్షన్ 3,000 రూపాయలతో కలిపి మొత్తం 7,000 రూపాయలను జులై 1వ తేదీనే అందించామన్నారు. ఇక నుండి ప్రతి నెల 1వ తేదీనే పెన్షన్ లబ్దిదారులకు ఇంటి వద్దనే అందించడం జరుగుతుందన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సంక్షేమ ఫలాలు అందిస్తామని మంత్రి చెప్పారు. అన్ని శాఖల సహకారంతో ధర్మవరం నియోజకవర్గాన్ని ఆదర్శవంతమైన నియోజకవర్గంగా తీర్చిదిద్దడానికి తన వంతు కృషి చేస్తానని రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్ పేర్కొన్నారు. జులై 2వ తేదీన ధర్మవరం ఆర్డీఓ కార్యాలయంలో జిల్లా, డివిజన్, మండల స్థాయి అధికారులతో మంత్రి సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ నియోజకవర్గంలో పక్షవాతంను పూర్తిగా నిర్మూలించడానికి ప్రత్యేక ప్రణాళికలు చేపడుతున్నట్లు తెలిపారు. అలాగే డెంగ్యూ నివారణకు కూడా ప్రత్యేక చర్యలు చేపడుతున్నామని పేర్కొన్నారు. జిల్లాను మరింత అభివృద్ది పథంలోకి తీసుకువెళ్లడానికి ప్రజాప్రతినిధులు, అధికారులు, ప్రజలు కలిపి పనిచేద్దామని జిల్లా కలెక్టర్ టీఎస్ చేతన్ కోరారు. జులై 10వ తేదీ పుట్టపర్తి కలెక్టర్ కార్యాలయంలో ఆయన జిల్లా కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రజలకు చేరువ చేస్తూ అందరికీ అందుబాటులో ఉంటామని పేర్కొన్నారు. ప్రకృతి వ్యవసాయంతో అధిక దిగుబడులు సాధిస్తూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్న నెట్టం నాగేంద్రమ్మ జూలై 11వ తేదీన పోర్చుగల్లోని లిస్బన్లో గుల్బెంగియన్ అవార్డు స్వీకరించారు. ఈ సందర్భంగా నాగేంద్రమ్మ ఆకాశవాణితో మాట్లాడుతూ ప్రకృతి వ్యవసాయంలో తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడి వస్తుందని పేర్కొన్నారు. తన తోటి రైతులు కూడా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారని, ఇటీవల తమ గ్రామానికి విదేశీయులు కూడా వచ్చి తాను సాగు చేస్తున్న పంటను పరిశీలించారని తెలిపారు. తనకు పోర్చుగల్లోని లిస్బన్లో గుల్బెంగియన్ అవార్డు రావడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. రైతులందరూ ప్రకృతి వ్యవసాయం చేయాలని కోరారు. అర్హత గల ఉపాధి కూలీలకు 100 రోజుల మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద ఉపాధి పనులు కల్పిస్తామని జిల్లా కలెక్టర్ టీఎస్ చేతన్ పేర్కొన్నారు. జిల్లాలో మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం MGNREGA పనులను జిల్లా కలెక్టర్ పరిశీలించారు. గోరంట్ల, చిలమత్తూరు, లేపాక్షి మండలాల్లో జరిగే ఉపాధి పనులను పరిశీలించి శ్రామికులతో జిల్లా కలెక్టర్ మాట్లాడారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా అర్హులైన పేదలందరికీ జాబ్ కార్డులు మంజూరు చేసి పనులు కల్పించడం జరుగుతుందని, కేంద్ర ప్రభుత్వం ఉపాధి హామీ పథకాన్ని పేదల కోసం సమర్థవంతంగా నిర్వహిస్తోందని తెలిపారు. విభిన్న ప్రతిభావంతుల సమస్యలు తీర్చడానికి అవసరమైన సమగ్ర సహాయాన్ని ప్రభుత్వం అందిస్తుందని జిల్లా కలెక్టర్ టీఎస్ చేతన్ పేర్కొన్నారు. జులై 22వ తేదీ సోమవారం పుట్టపర్తి కలెక్టర్ కార్యాలయంలో విభిన్న ప్రతిభావంతుల శాఖ ఆధ్వర్యంలో వివిధ కళాశాలలో డిగ్రీ, పీజీ ఉన్నత విద్యను అభ్యసిస్తున్న విభిన్న ప్రతిభావంతులైన విద్యార్థులకు 54,000 రూపాయలు విలువ చేసే 15 ల్యాప్టాప్లను జిల్లా కలెక్టర్ అందజేశారు. ఇప్పటి వరకు శ్రీ సత్యసాయి జిల్లా సమాచార లేఖను విన్నారు. మరిన్ని నూతన వార్తా విశేషాలతో ఆగస్టు నెల సమాచార లేఖలో కలుసుకుందాం. రచన ఎం మనోహర్, శ్రీ సత్యసాయి జిల్లా Akashvani ప్రతినిధి. సమర్పణ Akashvani Vijayawada ప్రాంతీయ వార్తా విభాగం.